పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం గోదాం వద్ద యూరియా కోసం ఉదయం నుండే రైతులు పడిగాపులు కాస్తున్నారు. యూరియా కోసం ఉదయం 5 గంటల నుండే రైతులు క్యూ లైన్లో బారులు తీరారు. క్యూ లైన్లో నిలబడలేని వృద్ధ రైతులు చెప్పులు లైన్లో పెట్టి చెట్ల క్రింద కూర్చున్నారు. ఒక్కొక్కరికి 2 బస్తాల యూరియా మాత్రమే ఇస్తున్నారని, అది ఎటూ సరిపోదని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వరి పొలాలు పొట్ట దశలో ఉన్నాయని, రెండో దశలో యూరియా చల్లే సమయం దాటిపోయిందని యూరియా లేక ఆందోళన చెందుతున్న రైతులు ప్రభుత్వం తక్షణమే స్పందించి రైతులకు సరిపడా యూరియా అందించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
మా ఊరు సుల్తానాబాద్ అశ్వనాథ్ గ్రామం. నా పేరు రాజేందర్, నేను రైతుని. నేను 4 గంటల నుంచి ఇప్పటికి 20 రోజుల లైన్ ఉండబట్టి 20 రోజుల లైన్ ఉంటే నిన్న వచ్చిన బస్తాలకు రైతులను ఇబ్బంది పెట్టుకుంటా, నిన్న గవర్నమెంట్ ఆన్లైన్ చెప్పి ఇవ్వకుండా ఈ రోజు 4 గంటల రైతులు 4 గంటల నుంచి లైన్ కడితే నాకు ఇచ్చిన 2 బస్తాలు, నాకు కావాల్సిన 20 బస్తాలకి 2 బస్తాలు నాకు ఇచ్చారు. ఈరోజు దానికి లింక్ పెట్టారు నానో యూరియా అని ఒకటి. ఇప్పటికీ లొల్లితోని, ఈ లొల్లి జనాలతో తట్టుకోలేక నా పంట చేతికి వచ్చే పంటని పోగొట్టుకొని ఇబ్బంది పడే పరిస్థితి. పట్టు ఉన్న ప్రభుత్వం గవర్నమెంట్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బంగారంగా నేను ఇంటికి వెళ్ళి వచ్చి బస్తాలు తీసుకొని పొలం కాడికి పోయేటోని. ఈ రోజు పరిస్థితి ఏమైందంటే లైన్ కట్టే పరిస్థితి వచ్చింది. చెప్పులు లైన్ కట్టుకున్నాం. చెప్పులు లైన్ కట్టుకొని 4 గంటల నుంచి లైన్ కట్టుకొని లొల్లి పెట్టుకొని పోలీసులు కానిస్టేబుల్ లొల్లి పెట్టుకొని ఇబ్బంది పడుకుంటా ఈ రోజు 2 బస్తాలు సాధించాను. నాకు కావాల్సిన 20 బస్తాలుగా 2 బస్తాలు, 2 బస్తాలు ఏం చేయాలని ఎవరికి పెట్టాలి? నేను 20 బస్తాలు ఇస్తే నా పంట పండితే నేను రైతులకు అన్నం పెట్టే రైతు. నేను పంట పండితే 10 మంది దానం చేసే నేను రైతుని. అలాంటి పరిస్థితి నన్ను ఇబ్బంది పెట్టిరు ఈ రోజు. ఇప్పటికి 20 రోజులు అవుతుంది నేను చేయబట్టి, కష్టం చేయబట్టి 20 రోజులు లైన్ కడుతున్నా. ఇప్పటికి చూడండి జనం ఒకసారి ఎంతమంది ఉన్నారు. చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ గవర్నమెంట్. ఈ రేవంత్ రెడ్డి గారు ఏమున్నా కానీ సాయంగా మీరు మందు బస్తాలు తొందరగా పంపించండి. ఊరి బస్తాలు ఇబ్బంది పెట్టకుండా రైతుని ఇబ్బంది పెడితే రైతు వచ్చిన రాజ్యం ఉండదు, చేసిన వ్యవసాయం ఉండదు. అలాంటి ఇబ్బంది పెట్టకుండా దయచేసి రెండు చేతులు దండం పెడుతున్నాను. రైతులు ఇబ్బంది పెట్టకుండా రేవంత్ రెడ్డి గారు మాకు సాయం చేయండి. ఏమైనా ఉంటే మందు బస్తాలు రైతులకు ఇబ్బంది పెట్టకుండా.